Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రధాని మోదీకి డొనాల్డ్ ట్రంప్ ఫోన్ కాల్ చేశాడు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపాడు ట్రంప్. రష్యా యుక్రెయిన్ యుద్ధం మీద ప్రశంసలు కురిపించారు. టారిఫ్ విభేదాల తర్వాత మొదటి సంభాషణగా తెలుస్తోంది. మోదీ మిత్రుడు అంటూ ట్రంప్ పొగడ్తల వర్షం కురిపించాడు. త్వరలో వాణిజ్య ఒప్పందాలపై చర్చలు ఉండబోతున్నాయి. క్వాడ్ సదస్సులో నేరుగా భేటీకి అవకాశం ఉండబోతోంది. భారత్పై సుంకాలు తగ్గుతాయనే అంచనా కూడా కనిపిస్తోంది. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు. డెబ్బై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి మోదీకి దేశ విదేశాల నుంచి అధ్యక్షులు ఫోన్లు చేస్తూ ఉన్నారు, శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. అయితే ఈ శుభాకాంక్షల్లో అత్యంత ఆసక్తికరమైనటువంటి అంశం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేయటం. ఫోన్ చేసి ప్రధాని మోదీకి ప్రత్యేకంగా బర్త్డే విషెస్ చెప్పారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రెండు దేశాల నేతల మధ్య జరిగిన ఈ సంభాషణ ఇప్పుడు అంతర్జాతీయ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ట్రంప్ ఫోన్ కాల్ తర్వాత ప్రధాని మోదీ సోషల్ మీడియాలో స్పందిస్తూ, నా మిత్రుడు ట్రంప్కు ధన్యవాదాలు. మన రెండు దేశాల మధ్య సమగ్ర సంబంధాలను, ప్రపంచ విషయాల్లో భాగస్వామ్యాన్ని సరికొత్త ఎత్తులకు తీసుకెళ్ళటానికి నేను కట్టుబడి ఉన్నాను అని పేర్కొన్నారు. ఇదే సమయంలో ట్రంప్ కూడా తన సోషల్ మీడియాలో, నా ఫ్రెండ్తో అద్భుతమైన ఫోన్ కాల్ సంభాషణ జరిగింది, ఆయన చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. నరేంద్ర, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు మీరిస్తున్న సహకారానికి ధన్యవాదాలు అని ప్రశంసించారు ఆయన. ఈ పరిణామం రెండు దేశాల మధ్య ఉన్న బలమైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సూచిస్తుందని చెప్పొచ్చు. గతంలో ట్రంప్ హయాంలో ఇరు దేశాల మధ్య కొన్ని వాణిజ్యపరమైన విభేదాలు తలెత్తాయి. ట్రంప్ భారత్ మీద యాభై శాతం సుంకాలు విధించిన పరిస్థితి కూడా తెలుసు. అప్పటి నుంచే రెండు దేశాల మధ్య కొంత ఇబ్బందికర వాతావరణం కనిపించింది, దెబ్బతిన్నాయి సంబంధాలు ఒక రకంగా చెప్పాలంటే. అయినా భారత్ ఎప్పుడూ కూడా అమెరికా ఒత్తిళ్లకు తలగ్గలేదు. దీనికి తోడు రష్యా నుంచి తక్కువ ధరకే చమురు దిగుమతి చేసుకొని లాభాలు పొందడంపై ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశాడు. భారత ప్రభుత్వం తన విధానాలకు కట్టుబడి ముందుకు సాగింది. ఈ నేపథ్యంలో ట్రంప్ తన వైఖరిని మార్చుకున్నాడు. భారత్ బలాన్ని ప్రపంచ వేదికపై దాని ప్రాముఖ్యతను ట్రంప్ గుర్తించాడు. చాలా సందర్భాల్లో ఇటీవల మోదీని తన మిత్రుడుగా పేర్కొంటూ ఆయనతో వాణిజ్య చర్చల కోసం నేను వెయిట్ చేస్తున్నానని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. జూన్ పదిహేడు తర్వాత ట్రంప్ మోదీల మధ్య ఇదే తొలి ఫోన్ కాల్. గతంలో ట్రంప్తో అనేకసార్లు భారత్పై యాభై శాతం సుంకాలు మోపినట్లు, అలాగే ఆపరేషన్ సింధూర్ని తానే ఆపినట్లు ఈ వాదనను భారత్ అనేకసార్లు ఖండించింది. మనందరికీ తెలుసు ఆ విషయం. ట్రంప్ దాన్నే చాలాసార్లు ప్రస్తావించాడు కూడా, మనం కూడా చాలాసార్లు దాన్ని అలాగే ఖండించాం. ఇప్పుడు ప్రపంచంలో నెలకొన్న పరిస్థితులు కావచ్చు, రష్యా యుక్రెయిన్ యుద్ధంలో శాంతి స్థాపనకు భారత్ పోషిస్తున్న పాత్రను కావచ్చు, ట్రంప్ ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కొనియాడిన పరిస్థితి ఉంది. ఈ ఫోన్ కాల్ తర్వాత ట్రంప్ మోదీలు త్వరలోనే నేరుగా కలిసే అవకాశం ఉంది అని చెప్పి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే క్వాడ్ సదస్సు ఈ సంవత్సరం చివరన జరగబోతోంది. ఆ సదస్సుకు నేరుగా డొనాల్డ్ ట్రంపే హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ సమావేశం గనక జరిగితే ఇరు దేశాల మధ్య ఉన్న వాణిజ్య సంబంధాలు మరింత మెరుగుపడే ఛాన్స్ ఉంది. భారత్పై ట్రంప్ ఏదైతే యాభై శాతం సుంకాలు విధించాడో ఆ దాన్ని తగ్గించే దాంట్లో భాగంగా చర్యలు కూడా తీసుకునే అవకాశం లేకపోలేదు. భారత అభివృద్ధికి, ఎగుమతులకు ఇది కొత్త ఊపునిస్తుంది అనటంలో ఏమాత్రం డౌట్ లేదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భద్రతలో భారత్ ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తోంది. అమెరికాతో సంబంధాలు బలోపేతం కావడం అనేది రెండు దేశాలకు లాభదాయకం. ఈ ఇద్దరు నాయకులు ఒకరికొకరు మద్దతుగా నిలబడితే ప్రపంచ శాంతి స్థాపనకు, వాణిజ్య బంధాలకు, కొత్త ఉపాధి అవకాశాలు కూడా మార్గం సుగమం అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతదేశ ప్రాముఖ్యతను ఈ ఫోన్ కాల్ మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. ఇది కేవలం ఫోన్ కాల్ మాత్రమే కాదు, రెండు దేశాల మధ్య బలమైన భవిష్యత్ బంధానికి కూడా ఒక సంకేతంగా మేధావులు చెప్తున్న పరిస్థితి ఉంది. రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భారత్ ప్రాధాన్యత ట్రంప్కు తెలిసి వచ్చింది. భారత్ ప్రపంచంలో ఎలాంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది, భారతదేశాన్ని మనం వదులుకుంటే, భారత్ని మనం కోల్పోతే అది అమెరికాకే నష్టం అని చెప్పి డొనాల్డ్ ట్రంప్కి అమెరికాలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు, అమెరికాలో ఉన్నటువంటి ఆర్థిక మేధావులు వీళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా ఒక హెచ్చరికను పంపించారు. మీరు మోదీతో కయ్యానికి దిగుతున్నారు, మీరు భారత్తో సంబంధాలని పూర్తిగా డల్ అయిపోతున్నాయి మీ వల్ల. ఇది భారత్కు నష్టం కాదు, అమెరికా కూడా తీరని నష్టం. కొన్ని దశాబ్దాల పాటు భారత్తో ఉన్నటువంటి ఒక వ్యూహాత్మక బంధాన్ని, బలోపేతమైనటువంటి ఈ సంబంధాల్ని గత అధ్యక్షులు చాలా అద్భుతంగా ఈ దేశంతో ఫ్రెండ్షిప్ చేసి మంచి సంబంధాలను నెరిపితే మీరు దాన్ని కేవలం ఒక్కటంటే ఒక్క రోజులో మీరు ధ్వంసం చేసేస్తున్న పరిస్థితి ఉంది. ఇది అమెరికాకి తీవ్ర నష్టం కలగజేసే పరిస్థితి ఉందని కూడా హెచ్చరించిన సిచ్యువేషన్ ఉంది. అమెరికాలో ఉన్నటువంటి ప్రముఖ వాణిజ్యవేత్తలు కూడా ఆయన సీఈఓలతో మీటింగ్ పెట్టినప్పుడు ఇదే విషయాన్ని చెప్పారు. నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి భారతదేశంతో మనకు కూడా అక్కడ వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మేధావులు మన దేశం కోసం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం భారత్తో శత్రుత్వం పెంచుకుంటే అది భారత్ కంటే కూడా అమెరికాకి తీరని నష్టం. అదొక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మీరు పునరాలోచించండి అని చెప్పి ఆ రోజు చాలామంది మేధావులు డొనాల్డ్ ట్రంప్కి హెచ్చరించిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అందుకే ఆయన యూటర్న్ తీసుకున్నారు. ఎప్పుడైతే చైనాలో తియాంజింగ్లో మూడు దేశాల అధినేతలు అక్కడ మాట్లాడుకున్నారో, చైనా, రష్యా, భారత్కి సంబంధించి, అది చూసిన తర్వాత ఒక వెన్నులో వణుకు మొదలైంది డొనాల్డ్ ట్రంప్కి. త్రిశక్తి కూటమి, ఈ మూడు దేశాల అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి కూటమి ఏర్పడితే అగ్రరాజ్యం హోదా కోల్పోయే పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని గ్రహించాడు కాబట్టి మళ్ళీ తాను యూటర్న్ తీసుకుని భారత్తో సంబంధాలు నెరిపే దాంట్లో భాగంగా ఆయన పోస్టులు పెడతా ఉన్నాడు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో వరుసగా ఈ విధమైనటువంటి సానుకూల పోస్టులు పెట్టడానికి రీజన్ అదే. మళ్ళీ బంధాలను ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి కాబట్టి క్వాడ్ సదస్సు జరగబోతుంది, భారత్లో జరగబోతుంది. ఆ క్వాడ్ సదస్సుకు హాజరై మోదీతో, భారత్తో తన సంబంధాలు మళ్ళీ పదిలం చేసుకోవాలని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకే వాస్తవాలు తెలిసి వచ్చాయి కాబట్టి, భారత్ బలం తెలిసొచ్చింది కాబట్టి, భారత్తో పెట్టుకుంటే మనకి నష్టం అని తెలిసొచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా భారత్తో సంబంధాలు మొదట్లో ఏవైతే ఉన్నాయో దాన్ని పదిలపరుచుకోవటానికి, పునరుద్ధరించుకోవటానికి డొనాల్డ్ ట్రంప్ అడుగులు వేస్తున్నట్టుగా ఈ ఆయన ట్వీట్లను మనం అర్థం చేసుకోవాలి.